చాలామంది రక్షణ అనుభవమును, రక్షణ సంతోషాన్ని కోల్పోతున్నారు.
అనుభవమును, సంతోషాన్ని కోల్పోతున్నారు.
రక్షణ ఇచ్చినప్పుడు తళతళలాడబడేటువంటి ఉత్సాహముతో ఉన్నవారు కొన్ని రోజులకు వారి యొక్క రక్షణ అనేటువంటి వస్త్రము ఏమవుతుంది?
ఉన్నవారు వస్త్రము ఏమవుతుంది?
మాసిపోతుంది.
ఆసిపోతుంది.
మాసిపోయినటువంటి వారు ఏం చేయాలంట?
వారు ఏం చేయాలంట?
గొర్రె పిల్ల యొక్క రక్తము చేత దాన్ని తెలుపుగా చేసుకోవాలంట.
చేత
దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక.
కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక.
అంటే తెలుపుగా ఏ విధముగా చేసుకోవాలి అంటే పశ్చాత్తాపంతో వచ్చి యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధిలో మోకరించి, ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించు, తప్పిపోయాను, పడిపోయాను అని పశ్చాత్తాప చెంది క్రీస్తు రక్తములో మనకు దేవుడిచ్చినటువంటి రక్షణ వస్త్రము తెల్లగా మారే వరకు దాన్ని ఉతుక్కోవాలని వాక్యము చక్కగా తెలియచేస్తుంది.
విధముగా అంటే వచ్చి సన్నిధులు మోకరించి, క్షమించు, క్షమించు, పోయాను, పోయాను, చెంది రక్తములో ఇచ్చినటువంటి వస్త్రము వరకు దాన్ని కావాలని చక్కగా
దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తుతి కలుగునుగాక.
కలుగునుగాక, కలుగునుగాక.